నమస్తే, welcome to dot news. T D P Janasena పార్టీల మధ్య సీట్ల పంపకం రెండు పార్టీల్లోనూ చిచ్చురాజేసింది. సీట్లు కోరుకుంటున్న ఆశావహుల మధ్య ఈ వివాదాలు రోజు రోజుకు ముదురుతాయి. కొన్ని చోట్ల అంతర్గతంగా నిప్పు రగులుతోంది, మరికొన్ని చోట్ల రోడ్ల మీదే రచ్చరచ్చ చేస్తున్నారు. ఇలా రెండు పార్టీల్లోనూ చెలరేగుతున్న అసమ్మతిని చల్లార్చలేక దత్త తండ్రి దత్తపుత్రుడు చేతులెత్తేశారని టాక్ నడుస్తోంది. tdp janasena గొడవలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో చూద్దాం. tdp అధ్యక్షుడు chandrababunaidu, janasena అధ్యక్షుడు pawan kalyan తొలి జాబితా ప్రకటించినప్పటి నుంచి రెండు పార్టీల్లోనూ అసంతృప్తి జ్వాలలు ఎగిసిపడుతూనే ఉన్నాయి. రోజు రోజుకు పెరుగుతున్న ఈ విభేదాలు ఒకరిపై మరొకరు దాడులు చేసుకునే వరకు వెళ్తున్నాయి. తూర్పు గోదావరి జిల్లా పి గన్నవరం సీటును మహాసేన రాజేష్ కు ఇవ్వడంపై janasena నాయకులు భగ్గుమన్నారు. అంబాజీపేటలో జరిగిన tdp janasena సమన్వయ కమిటీ గందరగోళంగా మారింది. Rajesh go back, T D P go back అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. tdp నేత హరీష్ మాధుర్ కారును janasena కార్యకర్తలు ధ్వంసం చేశారు. మహాసేన రాజేష్ అభ్యర్థిత్వాన్ని janasena నాయకులే కాదు tdp నాయకులు కూడా అంతర్గతంగా వ్యతిరేకిస్తున్నారు. గతంలో మహాసేన రాజేష్ సోషల్ మీడియాలో janasena కార్యకర్తలను, నాయకులను, pawan kalyan ను, చిరంజీవిని, ఆయన కుటుంబ సభ్యులను దూషించిన వీడియోలు ప్రదర్శిస్తున్నారు. రాజమండ్రి రూరల్ స్థానాన్ని chandrababu రిజర్వ్ చేయడంపై janasena నాయకులు మండిపడుతున్నారు. పొత్తులో భాగంగా రాజమండ్రి రూరల్ సీటును మొదట జనసేనకు కేటాయిస్తామనడంతో కందుల దుర్గేష్ పోటీ చేస్తారని janasena నాయకులు భావించారు. కానీ ఇప్పుడు ఆ సీటు బుచ్చయ్య చౌదరికి ఇవ్వాలని chandrababunaidu నిర్ణయించినట్లు ప్రచారం జరుగుతోంది. కందుల దుర్గేష్ ను నిడదవోలు నుంచి పోటీ చేయిస్తారని tdp నేతలు ప్రచారం చేస్తున్నారు. దీనిపై janasena నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొత్తపేట నియోజకవర్గంలోనూ ఓ కుటుంబంలో ఈ సీట్ల ప్రకటన విభేదాలను సృష్టించింది. తెలుగుదేశం పార్టీ తరపున బండారు సత్యానందరావుకు సీటు ప్రకటించారు. janasena తరపున ఆయన సోదరుడు బండారు శ్రీనివాసరావు సీటు ఆశించారు. janasena పార్టీ కార్యక్రమాలకు కోట్లాది రూపాయలు ఖర్చు చేశారు. చివరకు బండారు శ్రీనివాసరావుకు pawan kalyan మొండి చేయి చూపించారు. దీంతో శ్రీనివాసరావు వర్గీయులు pawan kalyan పైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పార్టీ కోసం కష్టపడిన వారిని నట్టేట ముంచారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. pawan kalyan chandrababu వేసిన ముష్టి ఇరవై నాలుగు సీట్లకు కక్కుర్తి పడే బదులు అరవై లేదా డెబ్బై సీట్లు తీసుకుంటే పార్టీ కోసం కష్టపడిన వారికి న్యాయం జరిగేదని అంటున్నారు. సీట్ల కేటాయింపు tdp నేతల మధ్య కూడా అగ్గిరాజేస్తుంది. నిడదవోలులో బూరుగుపల్లి శేషారావును కాదని janasena నేత కందుల దుర్గేష్ ను పోటీ చేయిస్తారనే ప్రచారంపై బూరుగుపల్లి అనుచరులు మండిపడుతున్నారు. నాలుగు మండలాల కార్యకర్తలు సమావేశమై శేషారావుకు సీటు ఇవ్వని పక్షంలో తమ భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు. ఉండి tdp లోనూ అసమ్మతి జ్వాలలు ఇప్పటికే చల్లారలేదు. ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజును కలిసేందుకు tdp అభ్యర్థి మంతెన రామరాజు వెళ్లగా ఆయనకు చేదు అనుభవం ఎదురైంది. రామరాజును కలిసేందుకు శివరామరాజు నిరాకరించారు. పార్టీలో తనను అడుగడుగున అవమానపరుస్తున్నారని శివరామరాజు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాడుగుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. మాడుగుల నుంచి మాజీ ఎమ్మెల్యే రామానాయుడు కుమారుడు పైలా ప్రసాద్ సీటును ఆశిస్తున్నారు. రామానాయుడుకు సీటు కేటాయించాలంటూ ఆయన వర్గీయులు రోడ్డెక్కారు. రామానాయుడుకు మద్దతుగా సమావేశమయ్యారు. రామానాయుడుకు సీటు ఇవ్వకపోతే తమ తడాఖా చూపిస్తామని హెచ్చరించారు. tdp janasena పార్టీల మధ్య పెరుగుతున్న విభేదాలు, రెండు పార్టీలోనూ అంతర్గతంగా జరుగుతున్న గొడవలతో అంతా గందరగోళంగా తయారవుతుంది. ఇన్ని గొడవలు జరుగుతున్నా Chandrababu, pawan kalyan మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం వారికి మింగుడు పడడం లేదు.
Please subscribe dot news.